రక్తాంబరా చంద్రకళావతంసా సముద్యదాదిత్యనిభాం త్రినేత్రా విద్యాక్షమాలాభయదామహస్తాం ధ్యాయామి బాలామరుణాంబుజస్థా ధ్యాయామి బాలా అరుణాంబుజస్థా. శ్రీబాలా ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీబాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీబాల ఓ బాల నా బాల త్రిపుర. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, చూపులకు బాలవే చేతలకు శక్తివే. నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి, శ్రీబాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీబాల ఓ బాల నా బాల.
త్రిపురా. నీ కాళ్ళ గజ్జెలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని కమసితిని. నీ కాళ్ళ గజ్జెలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని కమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీబాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా.
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చెదల గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు 2025వ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా అంకురార్పణ జరపడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఉదయత్పూర్వం కలశ స్థాపన, కలశారాధన గావించి అమ్మవారికి అభిషేకం, అలంకరణ గావించి, అంతేకాకుండా హోమాల్లో ముఖ్యంగా గణపతి హోమం, సుబ్రహ్మణ్య హోమం, సప్తమాతృకా సమేత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి హోమం ముగించుకొని పూర్ణాహుతి గావించి అమ్మవారి అభిషేకం అలంకరణ తర్వాత విశేషంగా భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు 23-9-2025 మన శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమైనాయి. భక్తులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి ఈరోజు మొదలుకొని 10 రోజులు ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ యొక్క ఆలయం నందు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. కాబట్టి పుర ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించకోరుచున్నాము. ముఖ్యంగా ఒకరి వల్లే ఈ యొక్క కార్యక్రమం సాధ్యపడదు. ప్రతి ఒక్కరూ చెదల గ్రామ ప్రజలు కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మా ఆలయ ట్రస్టు సభ్యులందరికీ సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. మన అమ్మవారి హోమాలు అలంకరణలే కాకుండా ఈరోజు సాయంత్రం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ప్రతినిత్యం సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు వైభవోపేతంగా జరుగును. కావున ప్రతి ఒక్కరూ ఆ సాంస్కృతిక కార్యక్రమాలను తిలకిస్తూ, అంతేకాకుండా ప్రతినిత్యం ఇక్కడ అన్నదాన సంతర్పణ జరుగును కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నప్రసాదం స్వీకరించి ఇక్కడ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు మీ Venugopal Reddy. నమస్తే.